ఈ సందర్భంలో ఒక వాక్యం చెప్పాలి. అంతే గర్వంగా మనమందరం గర్వపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మినీ మహానాడు సమావేశంలో సుమారు నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు మూడు గంటలు వక్తలు గాజువాక ప్రజల అభిప్రాయాలన్నింటినీ తెలియజేశారు. అందులో ముఖ్యంగా భవిష్యత్తులో టోల్గేట్ సమస్య రాకూడదని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా పూర్తి స్థాయిలో అది ప్రభుత్వ పరిరక్షణలో నడవాలని, మరొక అన్నా క్యాంటీన్ ఇక్కడ ఏర్పాటు చేయాలని, కార్యకర్తలపై పెట్టిన గతంలో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్యాయంగా అక్రమంగా కార్యకర్తలపై పెట్టిన కేసుల్ని వెంటనే తొలగించాలని, సీనియర్లకి గత కొన్ని దశాబ్దాలుగా ఎవరైతే పార్టీ కొరకు కృషి చేస్తున్నారో అలాంటి సీనియర్లకి నామినేటెడ్ పదవులు కానీ లేదంటే మంచి గౌరవం కానీ లభించాలని వీరందరూ తెలియజేసిన అభిప్రాయాలన్నింటినీ క్రోడీకరిస్తూ ఈ ఈనాటి మినీ మహానాడు సమావేశం వారి అభిప్రాయాల్ని ఆమోదించింది. వీటిని రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, తద్వారా జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వీటన్నిటిని ఆమోదింపు చేసుకోవడానికి మేము ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మినీ మహానాడులో నాకు కూడా పార్టీ నుంచి అవకాశం వచ్చే ఒక మేరుగా రావడం చాలా గర్వకారణం. ఎందుకంటే తెలుగుదేశం జెండా అంటే సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు ఈవేళ ఇందులో పాల్గొని పార్టీ విధి విధానాల కోసం మాట్లాడి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నిలబడుతూ లోకేష్ గారి బాటలో యువత నడాలని ఉర్రూతలూగిస్తున్న ఈ తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరికి కూడా ఒక ఐడెంటిఫై చేసే ఒక విధానాన్ని చేసింది లోకేష్ బాబు గారు. ఎందుకంటే కోటి కార్డులు పైగా ఈ రోజుకే రిలీజ్ చేసి ప్రతి సెల్లో మన ఐడి కార్డు కూడా పెట్టి ఒక ఏకైక నాయకుడు లోకేష్ బాబు గారు. ఎందుకంటున్నానంటే విధానాన్ని యూత్ అన్నీ తెలిసిన వాడు, విధానాలకు కట్టుబడిన వాడు, పాదయాత్రలో బాధలు తెలిసిన వాడు అయినే మన లోకేష్ నాయకత్వం అందరివి నడవాలని కోరుకుంటున్నాను.
జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరగబోయే మహానాడుకి సందర్భంగా సందర్భ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మినీ మహానాడు నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు, గాజువాక శాసనసభ్యులు అన్న పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు మరి గాజువాక నియోజకవర్గంలో మినీ మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా పెద్ద ఎత్తున ఈ పసుపు పండక్కి పెద్ద ఎత్తున మరి కార్యకర్తలు, నాయకులు, మహిళా మనులు అందరూ కూడా రావడం జరిగింది. అందులో భాగంగా కొన్ని తీర్మానాలు చేసి గాజువాక భూ సమస్యల దగ్గర నుంచి, స్టీల్ ప్లాంట్ సమస్యల దగ్గర నుంచి, ముఖ్యంగా పొల్యూషన్ సంబంధించి ఇలాంటి అంశాల మీద తీర్మానాలు చేయడం జరిగింది. ఇది రేపు రాష్ట్ర అధ్యక్షుల వారికి ఇచ్చిన తర్వాత జాతీయ అధ్యక్షుల వారి మరి ఆదేశాల మేరకు అక్కడ మహానాడులో తీర్మానం చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈ మహానాడు పండుగ అనేది ప్రతి సంవత్సరం కూడా తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద పండుగ. మరి ఆ రోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ ఈరోజు ఒక చరిత్ర ఉంది. అలా అందులో భాగంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ సైనికులుగా ఉండడం వాళ్ళు చేసుకున్నటువంటి అదృష్టంగా ప్రతి ఒక్కరు భావిస్తూ, మరి ఏదైతే ఇచ్చినటువంటి హామీల మేరకు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి, రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవరైతే గతంలో ఉన్నటువంటి పాలకులు తీసుకొచ్చి ప్రజల తాలూకా ఆస్తులను కొట్టేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి దాన్ని కూడా రద్దు చేసినటువంటి రెండో సంతకం, మూడో సంతకం పేదవాళ్ళకి భోజనం పెట్టాలి ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్లు అని చెప్పి అది మళ్ళా మూడో సంతకం పెట్టి ఈరోజు ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రాజధాని లేని రాష్ట్రంగా చేసినటువంటి గత పాలకులు మళ్ళా ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి అని మళ్ళా మేము చూపించినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారి కల పోలవరం, మరి పోలవరం ద్వారాగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి కూడా నీళ్ళు అందే విధంగా ఈరోజు పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నట్టు ఒక మంచి నిర్ణయాలు, ఈ అన్ని అంశాలు కూడా రేపు కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరగబోయే మహానాడుకి చెలో మహానాడు అన్నటువంటి కార్యక్రమాన్ని పిలుపునిచ్చినాం. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది తరలి వస్తున్నటువంటి పరిస్థితి, దీన్ని సక్సెస్ చేస్తామని మనం చేస్తాం. Thank you.
రాష్ట్ర జరుగుతున్నటువంటి మినీ మహానాడులో భాగంగా గాజువాక నియోజకవర్గం చౌదరి క్లబ్ లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్సీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ చిరంజీవి గారు, మరి గౌరవ నూతనంగా నియమింపబడినటువంటి గౌరవ మేయర్ గారు చేయడం జరిగింది. మరి ఇక్కడ అయితే ఏదైతే తీర్మానాలు చేశామనేది మరి ఏదైతే సీనియర్లు గుర్తించాలని, గాజువాకలో ఏదైతే హౌస్ కమిటీ ఉందో హౌస్ కమిషన్ క్లియర్ చేయాలని, అలాగే ఏదైతే ఆరు నెంబర్ స్థలాల్లో ట్రాన్స్ఫర్ కానీ క్యాన్సిలేషన్ కానీ క్యాన్సిలేషన్ కానీ మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని కానీ, అలాగే ఏదైతే పార్కు స్థలాలు ఉన్నాయో అన్ని కూడా ప్రభుత్వ నిధులతోనే పార్కులు అభివృద్ధి చేయాలని, అలాగే స్టీల్ ప్లాంట్ కాపాడాలని అనేకమైన నినాదాలతో అనేకమైన ఈవేళ ఆమోదాలతో ముందుకు రావడం జరిగింది. దీనికి మరి అందరూ కూడా నమోదు చేసుకుని మరి రాష్ట్ర అలాగే కేంద్ర అధ్యక్షుల దృష్టి తీసుకెళ్లి త్వరలోనే దీని పరిష్కార మార్గం ఎదుగుతాయని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మహానాడు వచ్చే రేపు జరిగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తొమ్మిదిలో జరిగే మహానాడు విజయవంతం అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరిగి మన ముఖ్య అతిథులుగా వచ్చిన విప్పు గారికి, అలాగే మన మేయర్ గారికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మాకు ఇక్కడ గాజువాక నియోజకవర్గంలో సుమారు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి మేము పార్టీలో ఉంటూ ఎనభై ఐదులో ఆల్ రామచంద్రరావు గారి ఎలక్షన్లో సుమారు ఆ రోజు పెందుర్తి నియోజకవర్గానికి ఎక్కడి నుంచో వచ్చిన క్యాండిడేటు తెలుగుదేశం పార్టీ అనేసి ఒక బ్యాడ్ ప్రచారం చేసిన ఆ రోజే నలభై వేల మెజార్టీతో పెందుర్తి నియోజకవర్గంలో గెలిచిన ఘనత తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎనభై ఐదు నుంచి కూడా మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీని ఒక ఆలోచన విధానంతో ప్రతి ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటూ కిందటిసారి ఒక తప్పిదనం మూలంగా పల్లా శ్రీనివాస ఓడిపోయినా మళ్ళీ అదే దానికి డబుల్ మెజార్టీతో గెలిచాలని ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ జరిగాయి. ఇవాళ మినీ మహానాడులో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలన్నింటి కూడా ఇప్పుడు రేపు మహానాడులో ఇవన్నీ కూడా చర్చిస్తారు వాళ్ళు. ఎందుకంటే మాకు నిజంగా విప్పు గారు రావడం చాలా అదృష్టం మాకు. ఎందుకంటే అక్కడ చెప్పగలరు, అక్కడ నారా లోకేష్ గారు కానీ లేకపోతే రా మా ఢిల్లీ మా ఏదైతే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఉన్నారో వారికి కూడా చెప్పగల స్వామి ధైర్యం ఆయనకు ఉన్నది. కాబట్టి ఆ అవన్నీ కూడా మేము పంపించిన పదిహేడు పద్దెనిమిది తీర్మానాలని మీరు మా విప్పు గారి ద్వారా అవి అవుతాయని చెప్పి మేము గట్టిగా నమ్ముకుంటూ ఈ అవకాశాన్ని మీ అందరికీ కూడా.
సార్వభౌముడు, తెలుగుదేశం వ్యవస్థాపకులు, ఆంధ్రప్రదేశ్ కీర్తి ప్రదాత మన నందమూరి తారక రామారావు గారు అన్నగారు ఏ రోజు నుంచి పార్టీ పెట్టారో ఆ పార్టీ ప్రతిష్ట దినదినం పెరుగుతూ వచ్చింది కానీ తగ్గలేదు. కార్యకర్తలు ప్రతి ఒక్కరు మనోధైర్యాన్ని పెంచి పెంచుకొని ఈ మహానాడు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని, ఆనాడు ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని, ఆంధ్ర గౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టేటప్పుడు మహానుభావుడు ఆంధ్ర రాష్ట్ర గౌరవాన్ని, ఆంధ్ర ప్రజల ఆత్మాభిమానాన్ని పెంచడానికి అతను పార్టీ పెట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఆంధ్రప్రదేశ్లో కాకుండా యావత్ ప్రపంచానికే చాటి చెప్పిన మహానుభావుడు మన నంద అన్న నందమూరి తారక రామారావు గారు. అలాంటి నాయకుడు స్థాపించిన పార్టీలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన కీర్తిని దినదినం పెంచుతున్న మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో మనం పనిచేయటం, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి సారథ్యంలో మనం మేమందరం పనిచేయడం చాలా గర్వంగా భావిస్తున్నాం. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జరగబోయే మహానాడు కార్యక్రమానికి మేమందరం అధిక సంఖ్యలో బయలుదేరి విజయవంతం చేయడానికి గాజువాక నుంచి అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
రోజు మాకు పవిత్రమైన రోజు కింద భావిస్తాం. ఎందుకంటే ఎనభై మూడులో ఎనభై రెండు నుంచి ఎనభై మూడులో ఫస్ట్ మహానాడు జరిగిన నాటి నుండి నేటి వరకు నలభై మూడేళ్ళుగా కొనసాగుతున్న ఒక పండుగ తెలుగు ప్రజలకి, అలాగే తెలుగుదేశం సైనికులకి, పసుపు దళానికి. ఈరోజు మన గాజువాక నియోజకవర్గంలో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, గాజువాక ముద్దుబిడ్డ, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి అధ్యక్షతన జరిగే ఈ కార్యక్రమంలో ఈరోజు అంగరంగ వైభవంగా జరిగిన ఈ మినీ మహానాడుకు శ్రీకారం చుట్టారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా అన్నగారు ఆనాడు పార్టీ స్థాపించింది పేదల కొరకు. ఎందుకంటే భారతదేశంలో ఒక చరిత్ర ఉంది. ఏదైనా పార్టీ స్థాపించిందంటే పునాదులు లేకుండా పోయిన పార్టీలు చాలా ఉన్నాయి. కానీ తెలుగుదేశం పార్టీకి కంచుకోట, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు మంచి గడియల్లో స్థాపించిన ఈ పార్టీని ఆనాటి నుండి ఈనాటి వరకు కోటి మంది కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్న తెలుగుదేశం పార్టీ. ఈరోజు అన్నగారు స్థాపించిన పార్టీని ఆనాటి నుంచి ఈనాటి వరకు కార్యకర్తల సంక్షేమం కానీ, ప్రజల సంక్షేమం కానీ, రాష్ట్రం అభివృద్ధి కానీ నిరంతరం శ్రమిస్తున్న డెబ్బై ఆరేళ్ల అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మహానాడుకి గాజువాక ప్రాంతంలో ఈరోజు శ్రీకారం చుట్టారు. రేపు
ఈరోజు మన గౌరవనీయులైన పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అండ్ మన రాష్ట్ర కార్యదర్శి అయిన పుచ్చ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అండ్ మన గాజువాక నియోజకవర్గం సమన్వయకర్త అయిన ప్రసాదుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ మినీ మహానాడు అనే ప్రోగ్రాం ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఈ డెబ్బై రెండవ వార్డులో డెబ్బై రెండవ వార్డు మహిళా అధ్యక్షురాలుగా నేను ఈ ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. మా వైస్ ప్రెసిడెంట్ అయిన ఆ, కృష్ణవేణి అండ్ నా తదితరులు అందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే కార్పొరేటర్స్ ఈ ఈ ప్రోగ్రామ్ కి ముఖ్య ముఖ్య అతిథిగా మన నగర పౌరులైనటువంటి శ్రీ పీలా శ్రీనివాసరావు గారు ముఖ్య ముఖ్య అతిథిగా రావడం కూడా జరిగింది. ఈ ప్రోగ్రాం ఇంత ఘనవంతంగా, ఇంత విజయవంతంగా ఈ రోజు మేము పూర్తి చేసుకున్నాం. ఇదే కాదు, ఇక్కడ నెక్స్ట్ కడపలో జరగనున్న మహానాడు ప్రోగ్రాం కూడా ఎంతో విజయవంతంగా సక్సెస్ చేసుకొని మేము పండగ జరుపుకుంటామని తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందరం కోరుకుంటున్నాం.